హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడైతే జత ఇరవై ఎనిమిది వేలు చెప్పినారు పొట్టేలు, ఐదు పొట్టేలు. హాయ్ ఫ్రెండ్స్, నేను వచ్చి Angallu గొర్రెల సంత, Angallu sheep market పోదాం పండి. Angallu Angallu గొర్రెల సంత అనమాట ఇది. ఇక్కడ పొట్టేలు ఉన్నాయా అండి. ఈ వీడియోలలో తీసేటప్పుడు స్టార్టింగ్ ఇంట్రో కష్టం కానీ. నా ఏం చెప్పినావు నా జత?
అన్నీ రాసుకొస్తారు ఆడాలి.
మన యూట్యూబ్లో వీడియో పెట్టలే. ఈ బొక్క అంతా ఉండదు, దండిగా ఉండవు పొట్టేళ్ళు.
మావి తొంభై జవాలు ఉన్నాయి. మాకు తొంభై జవాలు ఉండి.
పొట్టేలు బాగానే ఉంది. పొట్టేలు మీవేనా అవి? నా పొట్టేలు మీవేనా?
అయిపోయా.
ఏం చెప్పినారు జత?
జత ఇరవై ఐదు వేలు.
ఇరవై ఐదు వేలు, ట్వంటీ ఫైవ్ థౌసండ్ జత. అది ఈ పొట్టేలు ఏం చెప్పినావునా?
ఈ పటేలు పన్నెండున్నర.
పన్నెండున్నర.
ఏయ్ అంటే
కుంటి పొట్టేలు ఇది, కుంటుతాను కదా,
ఇలా ఎడా
కొంచెం బాగాలేదు, హెల్త్ బాగాలేదు. అయిపోయి నిలబడినప్పుడే తెలిసిపోయి ఇంకా
ఏడామా?
దొంగలు దొరికిపోతారు ఈజీగా. మీవేనా పొట్టేళ్ళు? మీవేనా?
పద్నాలుగు ఉన్నాయి.
పద్నాలుగు పొట్టేలు, ఇరవై నాలుగు వేలు, ట్వంటీ ఫోర్ థౌజండ్. అన్నీ ఇక్కడ ఉండేటివన్నీ ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై పైన, ఇరవై ఐదు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు. నేను నిమజ్జనం చేసినారా వీళ్ళు ఎప్పుడే? టెంట్ వేసింటారు కదరా మొన్న వచ్చి నేను మూడు రోజులు మూడు రోజులకి నిమజ్జనం చేసినట్లున్నారు. ఇక్కడ వినాయకుడు పెట్టిండ్రే. వారమన్నా పెట్టకూడదా మరి? నాలుగు రోజులు మూడు రోజులకి ఏమంటున్నాం. ఇరవై నాలుగు వేలు. ఇవి అయినవేమో అవి అంతే. మీవేనా పొట్టేలు? ఏం చెప్పినావు నా జత?
ఇరవై నాలుగు
ఇరవై నాలుగు వేలు, ట్వంటీ ఫోర్ థౌసండ్ అంతే. ఇంక అన్నీ అవన్నీ ఇరవై నాలుగు, ఇరవై నాలుగు, ఇరవై నాలుగు అట్లే ఉన్నాయి. లోపల ఉంటాయి లోపల. ఎన్ని ఉన్నాయినా?
ఇరవై ఎనిమిది.
ఇరవై ఎనిమిది బట్టలు. యా ఊరు నుంచినా?
గోళ్ళపల్లి.
గోళ్ళపల్లి. ఇంకా ఉన్నాయా మీ దగ్గర?
ఇంకా లేవు, అవి ఉన్నాయి ఇంకొన్ని.
ఇంకా లేవు అవి. నెల్లూరు జుడిపినా? నెల్లూరు పటేలా?
నెల్లూరు పెట్టాను.
మా ఇంటి పక్కన వినాయకుని పెట్టినారు. అది నాకు తెలిసి ఈ రోజుకి ఎత్తలేదంటే మేబీ ఐదు రోజులకి, ఏడు రోజులకి, అంటే వారానికి ఎత్తుతారో లేకపోతే అదే పన్నెండు రోజులకి ఏమన్నా నాకు తెలియదు నిమజ్జనం ఎట్లా అని. ఇంటి పక్కనే ఉంది. రాత్రి పదకొండు అయితే పన్నెండు వరకు నిద్రే ఉండదు. పాటలు పెట్టేస్తారు ఫుల్. అంతా మా ఫ్రెండ్సే, అంత పిల్లలే కావాల్సినే వాళ్ళు పాటల కోసమే తెప్పించినట్లున్నారు వినాయకుడిని.
మెరస్తాండ ఎండకి. అడుగుదాం. మీవేనా మీవేనా ఏం చెప్పినావు అన్న జత?
అడుగు చెప్తాడు.
ఏం చెప్పినా అన్న జత?
జత ముప్పై వేలు చెప్పినా.
ముప్పై వేలు. పదహైదు వేలు ఒకటి.
అవునా?
ఎన్ని ఉన్నాయినా?
నలభై వేలు.
నలభై పొట్టేళ్ళు. యా ఊరు నుంచినా?
కానమూరు.
నాలుగు మూడు. ఇదేం చెప్పినారు?
ఇది పదహైదు వేలు చెప్పిన.
పదహైదు వేలు. ఏం సపరేట్ కట్టినారే?
ఇది వేరేది.
ఎర్ర పొట్టేలా? ఇంకా ఉన్నాయన్నా మీ దగ్గర?
లేవు, ఇవే ఉన్నాయి.
ఇవే. ఫోన్ నెంబర్ అని చెప్తారా?
ఫోన్ నెంబరా? తొంభై ఐదు సున్నా రెండు ఎనభై ఏడు యాభై ఒకటి రెండు మూడు.
తొంభై ఐదు సున్నా రెండు ఎనభై ఏడు యాభై ఒకటి రెండు మూడు. ఏం పేరునా?
సుధాకర్.
సుధాకర్. యూట్యూబ్. ఎన్ని కిలోలు పడుతుంది ఒక పొట్టేలు?
పడుతుంది ఇరవై కేలు పడతా.
ఇరవై కిలోలు.
పద్నాలుగు వేలు చెప్పినాను, పద్నాలుగు వేలు చెప్పిన. మన తక్కువ.
వ్యాపారం జరుగుతుంది. ఒక పక్క పోదాం. ఎండ బా సుర్రని కొడుతుంది. బాగానే ఉన్నాయి పొట్టేలు. ఎన్ని ఉన్నాయి నా పొట్టేళ్ళు?
ముప్పై ఐదు ఉన్నాయి.
ముప్పై ఐదు. ఏం చెప్పినా నా జత?
జత ఇరవై ఏడు.
ఇరవై ఏడు వేల. యా ఊరు నుంచినా?
ఇక మైసాల మార్కెట్ గట్టు దగ్గర బీకోతికోట.
ఎక్కడది? గట్టు దగ్గర, కొత్తకోట దగ్గర. ఓకే. ఉన్నాయా మీ దగ్గర ఇంకా పొట్టేళ్ళు?
ఉన్నాయి, ఇంకా ఉన్నాయి.
ఇంకా ఎన్ని ఉన్నాయా? ఓకే. మీ నెంబర్ ఏమైనా చెప్తారా?
నెంబరా eight seven nine double zero three two four nine five.
Eight seven nine double zero three two four nine five. ఏం పేరునా?
Shiva.
Shiva.
చిన్న చిన్న చిన్నగా పట్టుకో.
ముందు పదహైదు వీడియోలు పన్నెండు వీడియోలు చేస్తాను. డెడికేషన్ అట్లుండింది. అది పదహైదు నిమిషాల వీడియోలు. ఇప్పుడు డెడికేషన్ లేదు, లవడా లేదు, వస్తాను లేదు. ఇంకే అది ఆ పీక్ టైం అది. అది అంత లోడాలు అంత కష్టపడి తీసినా కూడా బొచ్చాడ మూడు నెలలు నాలుగు నెలలు కష్టపడి పదివేలకు సచ్చినా వాడికి. అది నేను పెట్టిన డబ్బులే ఎక్కువ ఉండదు దానిపైన. అవడాలు ఇంకేం అవసరం లేదు అనిపించేసింది నాకు. ఇంకా ప్రశాంతంగా తీసుకుంటా పోయి Angallu ఒకటి. ఒకసారి కదిరికి పోయినా, ఒకసారి గాలివీడికి పోయినా, ఒక ఐదు వందలు అయిపోయింది. ఐదు వందలు రాదు నాకు తెలుసు. ఇంక యాడికి పోయినా అంతే డబ్బులు అయిపోతుంది. కానీ అది వచ్చేది ఏమి ఉండదు. అంత విన్నా వచ్చినా కూడా నూరు పెడితే ఒక రూపాయి రెండు రూపాయలు లేదంటే పది రూపాయలు వస్తుంది అంతే ఆడికి. ట్రూత్ రియాలిటీ మాట్లాడాలి. ఈడ ఉండే బట్టలు ఏం చెప్పినా అన్న జత?
ముప్పై రెండు వేలు చెప్తాను.
ముప్పై రెండు వేలు. పదహారు వేలు ఒక పట్టేనా? ఎన్ని ఉన్నాయన్నా?
పంతొమ్మిది పంతొమ్మిది
పంతొమ్మిది పట్టేలు. పదకొండు పదకొండు కాదు, పంతొమ్మిదా?
పంతొమ్మిది
ఇరవైకి ఒక తక్కువ. యా ఊరు నుంచినా?
అది మధ్య నేను
పద్దెనిమిది. ముందు ఈ పక్క పెట్టేది లేదా పొట్టేళ్ళు ఇప్పుడు బాగా పెడతాను వస్తాండ ఈ పక్క కూడా. బా భలే ఉంది ఇది పొట్టేలు.
మా నాయన చెప్పు నువ్వు మళ్ళీ పోయి. ఎంత చెప్తావా?
పొట్టేలు భలే ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. ఏం చెప్పినా నా జత?
జత నలభై వేలు.
ఇరవై వేలు ఒక పొట్టేలు. బాగుండాలి. ఎన్ని ఉన్నాయినా? ముప్పై పొట్టేళ్ళు. యా ఊరు నుంచినా? గుర్రంకొండ. ఏందరు నాయన కోటి ఏను భలే ఉన్నాయి పొట్టేలు, హైలైట్ ఉన్నాయి. ఈ ఈ పొట్టేలు ఇది మటుకు భలే ఉండే అబ్బా ఇది. ఇంకానా నేను ఒక రీల్ చూసిన ఫ్రెండ్స్, ఇన్స్టాగ్రామ్లో వస్తూ ఉంటాయి, యూట్యూబ్లో రావాలి. అట్లాంటివి వచ్చినా కూడా ఎత్తేస్తారు. యూట్యూబ్లో కూడా చూసినట్లుండా. కాకపోతే ఆడ ఏమవుతుందంటే జాతరకి మన వాళ్ళు కొడతారు పొట్టేల్ని. కొట్టేటప్పుడు అది సరిగ్గా తెగదా అంటే పడదు ఏట, పొట్టేలు తీసి గుద్దేస్తుంది, వడకాయలు పగిలిపోతాయి. బాగున్నాయి నా పొట్టేళ్ళు, మీవేనా? ఎస్ గుద్దుతుంది, వడకాయలు పగిలిపోతాయి అన్నకి. భలే నవ్వుకున్నా నేను. అది పర్లా కింద కామెంట్లు చూసి ఇంకా నాకు నవ్వు ఎక్కువ వచ్చేస్తుంది. సామాన్లు కావాలి బాగుండ. చూడు చూడు ఆయన చూడు, ఆయన చూడు ఏం పరిగెత్తున్నాడు. అది ఏముంది చూడు పొట్టేలు అది. నేను దూరంగానే ఉండా అబ్బా, దగ్గరగా కూడా లేను. అట్లా కూడా నా వల్ల బయటకి ఆయనకి. పొట్టేలు మటుకు హైలైట్ ఉండే అబ్బా ఈరోజు. నెట్ ఆన్ చేసిన కొంచెంసేపు ఎవరైనా ఫోన్లు ఏమైనా వచ్చినాయని, ఎవడు ఏం పీక ఫోన్లు మనకి ఏం ఉండవు. మా వాడు ఒక షాప్ పెట్టినాడు. నేను ముందర ఇంకో లవ్ బర్డ్స్ ఇవి అమ్మేద్దాము షాప్ మనం ముందర కేజీ పెడదామంటే వాడు ఒప్పుకోలే. వేసినా కానీ ఇంట్లో వాళ్ళే హెల్ప్ చేయరు, సపోర్ట్ చేయరు, వేసినా కొడుకులు. పోవాడు డబ్బులు కూడా ఇప్పించిద్దాము ఆడుకుంటే.
శత్రువులు ఎక్కడ ఉండరు, ఇంట్లోనే ఉంటారు. అమ్మా గుద్దితే గుద్దితే సామాన్లు బాగా పగిలిపోతాయి. కట్ట మీద ఫ్రెండ్స్, లేదంటే ఒక పొట్టేలు తీసుకుంటే ఇరవై ఐదు ముప్పై వేలు అట్లా చెప్తారు వీళ్ళు. ఈ పొట్టేలు మటుకు భలే బాగుండాయి. ఏం చెప్పినా అన్న? ఏం చెప్పినారు?
ఇరవై ఐదు వేలు, యాభై వేలు జత.
ఇరవై వేలు జత యాభై వేలు.
మేము కూడా రావాలి మళ్ళా సెల్లు.
యా ఊరునా? యా ఊరు?
ఒకటి క్రాస్.
ఒకటి క్రాస్. ఏం రెండే వేసుకొచ్చినారా? రెండే వేసు
తీసుకున్నాము, కొనుక్కున్నాము, కొన్నాము, దాడా గంటలో కొన్నాము.
ఆహా. ఆహా.
కాదా గంగరాజన్న లోపల వద్దు.
బాగుందా? ఏరుకున్నారు దాంట్లో బాగుండాయి అవి. ఎన్ని కిలోలు పడుతుందా?
పిల్లలు కాదు, గొర్రెలకి.
గొర్రెలోకి పనికొస్తాయిలే. బాగుండాయి వెయిట్ గీటు.
సంవత్సరం కూడా అయిందా?
సంవత్సరం అయినలా అది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇక్కడికి సమాప్తం. Please like, share and subscribe. See next vlog. అయిందిలే.